సంస్థల ఎన్నికల్లో ప్రతి జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ స్థానం నుండి మా పార్టీ ఖచ్చితంగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము వచ్చే ఎన్నికల్లో మా పార్టీ దాదాపుగా సగం పైన సీట్లను యువకులకే కేటాయిస్తున్నాము ఇందులో భాగంగా మేము రాబోయే ఇరవై ముప్పై రోజుల లోపల రాష్ట్ర వ్యాప్తంగా ఒక సద్భావన యాత్రను మేము సద్భావన యాత్రను మేము ముందుకు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము బాలగొండ శంకర్ మరియు పవన్ కుమార్ మరియు సత్యం ఆధ్వర్యంలో ఈ సద్భావన యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు సాగడానికి మేము సాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నాము వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మేము అన్ని స్థానాల్లోనూ పోటీ చేసి సగం స్థానాల్లో యువకుల్నే మా పార్టీ అభ్యర్థులుగా నిలిపి ముందుకు సాగడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థను అత్యంత బలోపేతంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో మా పార్టీ ముందుకు సాగడం జరుగుతుంది ఇందులో భాగంగా మా పార్టీ ప్రస్తుత ప్రభుత్వానికి కొన్ని డిమాండ్లను తెలియజేయడం జరుగుతుంది అవి ఏమనగా వచ్చే ఎన్నికల ముందు కొన్ని జరిగిన కొన్ని విషయాలలో ప్రస్తుతం ప్రస్తుత అధికారంలో వచ్చిన పార్టీ అలాగే కొనసాగిస్తూ ఉన్నది ఇందులో భాగంగా మోటార్లకు స్మార్ట్ మీటర్లను రద్దు చేస్తామని గత గత ప్రభుత్వం చేసిన ఆ ఒప్పందాన్ని రద్దు చేస్తామని ఈరోజు కిశాంత జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కొన్ని డిమాండ్స్ తెలియజేస్తున్నాను ఇందులో భాగంగా పోలవరం వెనకచేర్ల శంకు ప్రాజెక్టులో పూర్తి చేయాలని కోరుతున్నాను దాంతోపాటు ఆంధ్రజీవ కాలువ రెడలకు చేయాలనే దాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము మా పార్టీ తరఫున పదివేల కృషికులతో రెడలకు చేయాలని మేము హాలిడే కిసాన్ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము ఆశించింది అంతేకాకుండా గతంలో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో దాంతో భాగంగా ఇంతవరకు అమలు కాలేదని కిసాన్ జనతా పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము ఆల్ ఇండియా కిసాన్ జనతా పార్టీ ఆల్ ఇండియా కిసాన్ జనతా పార్టీ ఆధ్వర్యంలో గురు సందర్భంగా మీడియా మిత్రులకు గురుపూర్ణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నా పేరు సంజయ్ఞ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఆల్ ఇండియా కిసాన్ జనతా పార్టీలో పనిచేస్తున్నాను ఆల్ ఇండియా కిసాన్ జనతా పార్టీ అనేది కేవలం రైతుల కోసమే కాకుండా ప్రజల కోసం దానికి చూడగా విద్యార్థుల కోసం సమాజంలో జరుగుతున్న అవినీతికి వ్యతిరేకంగా పోరాడానికి భారతదేశ వ్యాప్తంగా ఆల్ ఇండియా కిసాన్ జనతా పార్టీ యొక్క అనేది జీవించాలనే ఉద్దేశంతో మంచి సంకల్పంతో మేము ముందుకు సాగుతున్నాము ఇందులో భాగంగా కిసాన్ పార్టీని ఎందుకు మేము పేరు పెట్టుకుంటాటో దానికి ఒక ముంచం ఉంది భారతదేశంలో నలభై ఏడు శాతము రైతులు రైతు కుటుంబాలుగా జీవిస్తున్నారు ఈ నలభై ఏడు శాతము ఒక కాలంలో రైతే రాజధాని ఒక నిరాజు ఉండేది ప్రస్తుత పరిస్థితుల్లో రైతే పేదవాడి అనే నినాదానికి దిగారు పోతుంది దీనికి ఒక ముఖ్య ఉద్దేశం అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ఒక ధోరణి రైతుల పైన వాళ్ళకి సరైన టైంలో సబ్సిడీ ఇవ్వక రుణమాఫీక దానికి తోడగా నీటి సౌకర్యం లేక దానికి తోడుగా విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచడం వల్ల దానికి ఈ దీ మొత్తం ఈ కారణాల వల్ల భారతదేశంలో రైతుకు సకాలంలో ఏది కూడా అందించలేకపోతుంది పాటుగా అతివృష్టి అనావృష్టి కారణాల వల్ల రైతు పూర్తిగా పేదవాళ్ళిగా మారిపోతున్నారు అతివృష్టి అనావృష్టి కాలం అనేది మనమెంపు సృష్టించడానికి అయితే దానికి ఉన్న దురణులు ఏ విధంగా ఉన్నాయి దానికి ఏ విధంగా మనకు ముందుకెళ్తే రైతు బాధపడతాడు ఏ కాలంలో ఏ పంట అనేది రైతు వేయాల దానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు సరైన సూచన సలహాలు అనేది ఇవ్వాలనేసి కోరుతున్నాం అదేవిధంగా మా బా దాక్షిణ కిసాన్ ఆల్ ఇండియా కిసాన్ జనతా పార్టీ ముఖ్యంగా మొత్తం ఏపీలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా మొత్తం మనం అన్ని లొకేషన్లో కూడా కాన్స్టిట్యూషన్లో నిలబడడానికి ప్రయత్నిస్తున్నాము ఇందులో భాగంగా యువతకు ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తున్నాము ఎందుకు యువత ఇస్తున్నామంటే దాని రాబోయే రాబోయే కాలంలో యువత అనేది పూర్తిగా డెవలప్ కావాలా ఇప్పుడు జరుగుతున్న సమాజంలో అవినీతికి వ్యతిరేకంగా దానికి తోడికి ఏంటంటే ప్రజల పక్షాన ప్రజలకు ఉన్న సమస్యలు తీర్చడానికి యువతకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాము కాబట్టి సామాజిక పరంగా కానీ రాజకీయ రాజకీయ పరంగా కానీ దేని పరంగా కానీ ఆల్ ఇండియా కిసాన్ జనతా పార్టీ అనేది ముందుకు నడుస్తుంది దీనికి ప్రజల సహకారం మాత్రం బావద్దుగా మేము కృషి చేస్తున్నాం ప్రజలు కానీ కుల సంఘాల నాయకులు కానీ ఎవరైనా కానీ అందరూ కూడా ముందు వచ్చి మా పార్టీ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా ముందుకు పోయినట్లయితే నవ సమాజాన్ని నిర్మించడానికి మా పార్టీ ముందుకెళ్తుందని నవ సమాజం సమాజాన్ని నిర్మించి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని ఆల్ ఇండియా జనతా పార్టీ తరఫున వినిపిస్తున్నాం థ్యాంక్ యూ నమస్కారం నా పేరు పవన్ రెడ్డి నేషనల్ యాంటివే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది ఇవాళ ముఖ్య ఉద్దేశం ఏమంటే రైతులకు సంబంధించి గిట్టుబాటు ధరలు అయితేనేమి రైతులకు సంబంధించి మీద వాళ్ళు చదివించుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఈ ప్రైవేట్ స్కూళ్ళు జలగల్లా పీడిస్తున్నాయి దానిల మీద తక్షణ చర్యలు తీసుకొని ఏదైతే ఉన్నాయో దానికి రైతులకు సపరేట్ కేటాయించాలని రైతు కుటుంబాలకు తగ్గించే విధంగా ఆ విధంగా ముందుకెళ్ళాలి గిట్టుబాటు ధరలు అయితేనేమి చాలా ఏ పొలం పెట్టినా ఏ పంట వేసినా కూడా గిట్టుబాటు ధరలు లేని పరిస్థితి అలాంటి పరిస్థితుల్లో రైతులను ఆదుకోవాలి గిట్టుబాటు ధరలు కల్పించాలి వాళ్ళకి మెరుగైన వస వసతులు కల్పించాలి అంటే యంత్రాంగాలు అయితేనేమి అంటే ట్రాక్టర్లు అయితేనేమి డ్రిప్ అయితేనేమి ఇరిగేషన్కి సంబంధించి